ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఎన్నో ఆటంకములు కలిగిన అద్భుతముగా వారు పనిచేయుట అనేదాన్ని ముఖ్యంగా మనం చూస్తాం. గత దినం మొదటి 6 వచనాలు ధ్యానం చేసుకున్నాం. శత్రువులు ఉన్నా సరే పని చేయడానికి జనులకు మనస్సు కలిగింది. 7వ వచనం నుంచి మనం చూస్తే ఆటంకాలున్నా సరే ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు పనిచేశారు. ఆటంకాలున్నా ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు పని చేయగలిగారు. పని జరిగే కొలది శత్రువుల సంఖ్య పెరుగుతూ ఉంది. మొదట ఇద్దరే శత్రువులు, సన్బలట్టు, టోబియా. తర్వాత ముగ్గురు. మళ్ళీ ఒకసారి 7, 8 వచనాలు చూస్తే సన్బలట్టును, టోబియాను, అరబీయులను, అమ్మోనీయులు, అష్డోదీయులు. అరబీయులు, అమ్మోనీయులు, అష్డోదీయులు. యెరూషలేము యొక్క గోడలు కట్టబడ్డాయని, బీటలన్నీ కూడా కప్పబడ్డాయని విన్నప్పుడు వారు మిగుల కోపపడి యెరూషలేము మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచాలని వారందరూ కట్టుకట్టి కలతపరిచారు. మొదట ఇద్దరే, ఇప్పుడు శత్రువులు ముగ్గురు, అరబీయులు, అమ్మోనీయులు, అష్డోదీయులు. 3 దేశాల వారు, 3 ప్రాంతాల వారు, వారందరూ కూడా కట్టుకట్టి కలతపరచడానికి వచ్చారు. కలతపరచడానికి వచ్చారు. కీర్తనకారుడు అంటాడు 83వ కీర్తనలో, 83వ కీర్తన మొదటి నుంచి చదివితే, దేవా ఊరకుండుము దేవా, ఊరకుండకుము దేవా, మౌనముగా ఉండకుము, ఊరకుండకుము. నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తి ఉన్నారు. నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు. నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. వారు ఇశ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రెండని చెప్పుకొనుచున్నారు. వారు ఏక మనస్సుతో ఆలోచన చేసుకుని ఉన్నారు. నీకు విరోధముగా నిబంధన చేయుచున్నారు. గుడారపు వాసులైన ఎదోమీయులను, ఇష్మాయేలీయులను, మోయాబీయులు, హగ్రీయులను, గెబలు వారును, అమ్మోనీయులను, అమాలేకీయులను, ఫిలిష్తీయులను, తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకుని ఉన్నారు. అష్షూరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు. లోతు వంశస్థులకు వారు సహాయము చేయుచున్నారు. ఇక్కడ ఆసాపు ప్రార్థన చేస్తున్నాడు. దేవా, ఊరకుండా ఉండొద్దు, ఊరకుండకుము, మౌనంగా ఉండకుము. ఎందుకంటే శత్రువులు అల్లరి చేస్తున్నారు, నీ ప్రజల మీద కపటోపాయాలు పన్నుతున్నారు, నీ శరణుజొచ్చిన వారి మీద ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలుని పేరిక జ్ఞాపకం రాకుండా, వారికి జనముగా ఉండకుండా వారిని సంహరిద్దాము రండి అని ఏక మనస్సుతో వారు ఆలోచన చేస్తున్నారు అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఈ ముగ్గురు దేవుని ప్రజలకు శత్రువులు. దేవుని ప్రజలకు శత్రువులు ముగ్గురు. దేవుని ప్రజలకు శత్రువులైనా మేము మా దేవునికి ప్రార్థన చేసి రాత్రింబగళ్ళు కావలి ఉన్నాము అంటాడు. మన భాగంలోకి వస్తే 9వ వచనంలో, మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి. ప్రార్థన చేశారు, కావలి ఉంచారు, పని చేశారు. ఈ కాలమందు కూడా మనకు ముగ్గురు శత్రువులు ఉన్నారు. ఈ కాలమందు కూడా యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం నుంచి చదివితే, ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరమును నిలుచును. ఈ కాలమందు కూడా ముగ్గురు శత్రువులు. ఎవరంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈనాడు మనం కూడా ప్రార్థన చేస్తే దేవుడు మనకు కూడా దీవెన ఇస్తాడు. వారు శత్రువులకు భయపడకుండా ప్రార్థనాపూర్వకంగా పనిచేస్తూ ఉన్నారు. వారు ప్రార్థన చేస్తూ దివారాత్రులు కాపలాదారులుగా ఉంటున్నారు. యెహోవా పట్టణమును కాపాడకపోతే కావలి కాసేవారు మేలుకొని ఉన్నా వ్యర్థమే అంటాడు 127వ కీర్తన రాసిన సొలొమోను. దేవుడే కాపాడకపోతే కావలి కాసేవాడు వల్ల ఏమీ కాదు. అందుకే వాడు మొదట దేవునికి ప్రార్థన చేస్తూ తర్వాత కాపలాదారులను పెట్టి పని చేస్తూ ఉన్నారు. అసలు ఈ పనులన్నీ ప్రారంభించక ముందే నెహెమ్యా కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించాడు. ఇప్పుడు ప్రార్థనాపూర్వకంగా పనిచేస్తున్నాడు. కాబట్టి ఆ పని సంపూర్ణంగా చేస్తూ ఉన్నారు. అలాగే మనం కూడా ప్రార్థనతో పనిని కొనసాగించాలి. మొదట ప్రార్థన, తర్వాత పని. మొదట ప్రార్థన, తర్వాత పని. ఇంకా మనం చూస్తే యూదావారు బరువులు మోయడానికి బలం తగ్గిపోయిందంట. ఉన్న చెత్త విస్తారంగా ఉంది కాబట్టి మేము గోడ కట్టలేము అనేటువంటి పరిస్థితి వచ్చింది. 10వ వచనం మనం చూస్తే, అప్పుడు యూదావారు బరువులు మోయేవారి బలం తగ్గిపోయింది, ఉన్న చెత్త ఏమో విస్తారంగా ఉంది, మేము గోడ కట్టలేము అని వారు చెప్తా ఉన్నారు. బలం తగ్గిపోయింది, చెత్త విస్తారం, కాబట్టి బరువులు మోసేవారి బలం తగ్గిపోయింది, మేము పని చేయలేము.
వెలుపల శత్రువు ఎంత బలంగా పనిచేసినా దేవుడు అద్భుతమైన రీతిగా కార్యం జరిగిస్తూ ఉంటే లోలోపల నిరుత్సాహం వచ్చింది. లోపల మనకెప్పుడు నిరుత్సాహం ఉండకూడదు, నిరుత్సాహం ఉండకూడదు. ఇశ్రాయేలీలు ఒకప్పుడు గొప్ప యెరికోను సులువుగా జయించారు. కానీ లోపల పాపం ఉంది కాబట్టి చిన్న పట్టణమైనటువంటి హాయి దగ్గర వారు ఓడిపోయారు. చిన్న పట్టణమైన హాయి దగ్గర వాళ్ళు ఓడిపోయారు. అయితే ఆ పాపం తొలగించబడిన తర్వాత జయం పొందారు. యెహోషువ గ్రంథం 6-7 అధ్యాయాలు మనం చూస్తాం. అయితే ఇక్కడ వీరి మధ్యలో పాపం లేదు, కానీ నిరుత్సాహం ఉంది, నిరుత్సాహం ఉంది. ప్రభువు మన పక్షాన ఉన్నాడు కాబట్టి ఈనాడు మనం నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. ప్రభువు మీద మనం ఆధారపడి కార్యంలో కొనసాగించాలి. పౌలు బర్నబాలు ఈకొనియాలో సువార్త ప్రకటన చేస్తూ ఉండగా ప్రజలు అనేక ఆటంకాలు కలిగించారు. ప్రజలు అనేక ఆటంకాలు కలిగించారు. కాబట్టి వారు ప్రభును ఆనుకుని ధైర్యంగా బోధిస్తూ ఉండగా దేవుడే వారి ద్వారా అద్భుతాలు జరిగించాడు. అపొస్తలుల కార్యములు 14లో మనం చూస్తాం. ఈకొనియాలో జరిగినదేమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించారు. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురికొల్పి వారి మనస్సులలో సహోదరుల మీద పగ పుట్టించారు. కాబట్టి వారు ప్రభువును ఆనుకుని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను.
పట్టణపు జనసమూహములలో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగాను కొందరు అపొస్తలుల పక్షముగాను ఉండిరి. అనేకులు యూదులు గ్రీసు దేశస్థులు విశ్వసించారట. అయితే అవిధేయులైనటువంటి యూదులు అన్యజనులను పురికొల్పి వారి మనస్సులలో వీరి మీద పగ పుట్టించారు. కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలం గడిపారు. దేవుడే వారి ద్వారా అక్కడ అద్భుతాలు జరిగించారు. చెత్త అనేది మనం పనిచేస్తూ ఉన్నప్పుడు అది అధికంగా ఆటంకపరచవచ్చు. అయితే ఆటంకాలని మార్గాలుగా చేసే ప్రభు మనకున్నాడు. ఇశ్రాయేలు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డమైంది. ప్రజలు నిరుత్సాహపడ్డారు. అప్పుడు మోషే వారిని ధైర్యపరిచాడు. ఆటంకంగా ఉన్నటువంటి సముద్రం మార్గముగా మారిపోయింది. ఇశ్రాయేలీలందరూ కూడా విజయోత్సవంతో ఆనంద గానాలతో దాటి వెళ్ళిపోయారు. కాబట్టి ఈనాడు మనం కూడా ఆటంకాలను చూసి నిరుత్సాహపడవలసినటువంటి అవసరత లేదు. నిర్గమకాండం 14వ అధ్యాయంలో మనం చూస్తాం 10వ వచనం నుంచి. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టారు. అంతటి వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? మమ్మును ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మునిట్లు చెయ్యనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మొగటే మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా నేడు మీకు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. ఈ అధ్యాయం అంతా మనం చదివితే శత్రువు పైన ఎలాగ జయమిచ్చాడు, ఆటంకాలను ఎలాగ అధిగమింపచేశారో ప్రభు మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆటంకాలను అధిగమించే ప్రభువు మన పక్షాన ఉన్నారు. ఇంకా మన భాగంలోకి వస్తే 11వ వచనంలో, మా విరోధులను వారు తెలుసుకొనకుండాను చూడకుండాను మనం వారి మధ్యకు చొరబడి వారిని చంపి పని ఆటంకపరుద్దాం అని అనుకున్నారు. విరోధులు అనుకున్నారు, వాళ్ళు తెలుసుకోకుండా వారు చూడకుండా మనం వారి మధ్యకు చొరబడి వారిని చంపుదాం, పనిని ఆటంకపరుద్దాం అని చెప్పి అనుకున్నారు. కానీ అది జరగలేదు. నేడు కూడా అంతే, శత్రువు ఇలాగే చేస్తూ ఉంటాడు ప్రయత్నాలు, కానీ వాడి ప్రయత్నాలు మన జీవితంలో కొనసాగు. ఎందుకంటే అపవాది క్రియలు లయపరచుటకే మన యేసయ్య వచ్చారు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనాన్ని చదివితే 8వ వచనం, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలు లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అపవాది క్రియలు లయపరచుటకే. పౌలు, క్షమించాలి, సౌలు, రాజైన సౌలు దావీదును చంపాలనుకున్నాడు. కానీ అది సాధ్యపడలేదు. చాలాసార్లు చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ దేవుడు అన్ని ప్రయత్నాల నుంచి తప్పించాడు. అన్ని ప్రయత్నాల నుంచి. యూదులు కూడా పౌలు గారిని చంపాలని ఎన్నోసార్లు కుట్ర చేశారు. కానీ దేవుడు కాపాడాడు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 19 నుంచి మనం చూస్తే, యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుస్తూ పూర్ణమైన వినయభావంతో నేను ఎలాగ ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను అంట. యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినా సరే. 21వ అధ్యాయంలో మనం చూస్తే 21వ అధ్యాయం 31, 32 వచనాలు మనం చదివితే, వారు అతన్ని చంపవలనని యత్నించుచుండగా ఎవరిని? పౌలును చంపాలని. 23వ అధ్యాయంలో మనం చూస్తే 12వ వచనం నుంచి, ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకున్నారు. ఈ కుట్రలో చేరిన వారు 40 మంది కంటే ఎక్కువ. పౌలును చంపే వరకు మేము అన్నం తినం, మంచినీళ్ళు తాగమని శపథం చేశారు, పూనుకున్నారు, ఒట్టు పెట్టుకున్నారు. కానీ దేవుడే ఎన్నోసార్లు ఆ కుట్రలో నుండి పౌలును కాపాడు. శత్రువులు ఎదురైనప్పుడు మనం భయపడవలసిన అక్కరలేదు. రోమపత్రికలు అంటాడు కదా పౌలు గారు, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అంటారు. రోమపత్రిక 8:31. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 12వ వచనంలో, 12వ వచనం, మా శత్రువుల యొద్ద నివాసులై ఉన్న యూదులు వచ్చి నలుదిక్కుల నుండి మీరు మా సహాయమునకు రావాలని మాటి మాటికి మాతో చెప్పగా. మా శత్రువుల యొద్ద ఉన్న యూదులు వచ్చి నలుదిక్కుల మాకు సహాయం చేయండి అని అడుగుతూ వచ్చారు. అంటే వాళ్ళు మనుషుల మీద ఆధారపడుతున్నారు. వారు ఎవరి మీద ఆధారపడుతున్నారు? మనుషుల మీద ఆధారపడుతున్నారు. కానీ ప్రభు మీద ఆధారపడితే వారిని దేవుడు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. యెషయా గ్రంథంలో మనం చూస్తాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3-4 వచనాలు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకోండి అంటాడు భక్తుడు. కాబట్టి గమనించండి, మనం పూర్తిగా పూర్తిగా మనుషుల మీద కాదు, కేవలం దేవుని మీద మాత్రమే మనం ఆధారపడినట్లయితే ప్రభు మనల్ని పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.